నిజామాబాద్ న్యాయవాదులకు గుమస్తాలుగా ఉన్న వారందరికీ కూడా మన బార్ కౌన్సిల్ సభ్యులైన ఎం రాజేందర్ రెడ్డి గారు వారికి పోస్టల్ ఇన్సూరెన్స్ కట్టడం జరుగుతుంది. ఎందుకంటే సాధారణంగా ఈ యొక్క న్యాయ వ్యవస్థలో ఈ న్యాయ గుమస్తలు వీరు ఒక న్యాయవాదులు నమ్ముకొని ఈ వృత్తిలో ఉండడం అనేది జరుగుతుంది. కనుక ఒక వ్యవస్థ కాకుండా వ్యక్తిని నమ్ముకుంటారు, వాళ్ళకు అనేక బాధలు ఉంటాయి. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు భవిష్యత్తులో వాళ్ళ ఇంటికి ఒక భద్రత ఉండాలనే ఉద్దేశంతో పోస్టల్ ఇన్సూరెన్స్లో అందరికి కూడా 10 లక్షల రూపాయల కోసము గత 2 సంవత్సరాల నుంచి మన బార్ కౌన్సిల్ న్యాయవాది రాజేందర్ రెడ్డి గారు వారికి ప్రతి సంవత్సరం వారి యొక్క డబ్బులు చెల్లించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కూడా నిజామాబాద్లో ఉన్న న్యాయవాద గుమస్తాలందరూ కూడా ఈ డబ్బులు చెల్లించడం అనేది జరిగింది. కనుక బార్ అసోసియేషన్ తరఫున మరియు న్యాయవాదుల తరఫున రాజేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమం మున్ముందు మరింత సాగించాలని కోరుకుంటున్నాం.
న్యాయవాద గుమస్తాల తరఫు నుంచి మన గౌరవనీయులైనటువంటి ఎం రాజేందర్ రెడ్డి
అయితే నాకు వస్తుంది వర్కింగ్ అయితే కష్టం.
సీనియర్ అడ్వకేట్ గారికి మా న్యాయవాద గుమస్తాల తరఫు నుంచి మేము అందరం కలిసి అభినందనలు తెలుపుతున్నాము. ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా మా 40 మందికి మా పోస్టల్ ఇన్సూరెన్స్ సార్ మొత్తం 40 మందికి సార్ చేశాడు. మళ్ళీ అదే ప్రకారంగా ఈ సంవత్సరం కూడా 40 మందికి మళ్ళీ ఇన్సూరెన్స్ చేయిస్తున్నాడు. కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తానని చెప్పి కూడా మాకు ఒక అభయం ఇచ్చిండు. దాని గురించి మేము ఎల్లవేళలా మా న్యాయవాద గుమాస్తాల తరఫు నుంచి మేము మన సీనియర్ న్యాయవాది అయినటువంటి రాజేందర్ రెడ్డి సార్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.